పవర్ స్టార్ ఈ పేరు వినిపిస్తే ఫ్యాన్స్ విజిల్సే విజిల్స్. ఇక ఆయన కనిపిస్తే పూనకాలే మరి. pawan kalyan అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఇక తెలుగు సినీ రంగంతో పాటు రాజకీయాల్లో కూడా ప్రముఖ వ్యక్తిగా నిలిచిపోయారు ఆయన. నీ నవ్వు ఒక వరం, నీ కోపం ఒక శాపం, నీ మాట శాసనం. ఈ డైలాగ్స్ అన్నీ కూడా pawan kalyanకి కరెక్ట్గా సరిపోతాయేమో అనిపిస్తుంది మరి. ఇక అతను అనుకుంటే ఏదైనా చేయగలడు. మంచి జరుగుతుంది అంటే ఎంత దూరమైనా వెళ్ళగలడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా విజయం మాత్రం సాధించే తీరుతాడు. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా హీరోనే అని ప్రూవ్ చేసుకున్నారు ఆయన. ఆంధ్ర ఎలక్షన్స్ని తన వ్యూహంతో మలుపు తిప్పి ఇప్పుడు చక్రం తిప్పుతున్నాడు. తాను ఒక నాయకుడైనా సేవకుడు అనే విషయాన్ని మర్చిపోనే లేదు. అందుకే ప్రజల మధ్య తిరుగుతున్నాడు. వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుంటున్నాడు. అడగకపోయినా సహాయం చేసి మరీ తన మానవత్వాన్ని చాటుకుంటున్నారు. కొనిదెల గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని 50 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చాడు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్కి మరో 50 లక్షల రూపాయలు ఇచ్చారు. వరదల కారణంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి 6 కోట్ల రూపాయలు, జనసేన కార్యకర్తలకి ప్రమాద బీమా కోసం కోటి రూపాయలు కేటాయించారు. ఇక అంధ బాలికల క్రికెట్ టీంకి ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున అందించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడ ఏ కష్టం వచ్చినా, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా అభినవ కలియుగ కర్ణుడిలా తన వంతు సహాయం చేస్తూనే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసినవి ఎన్నో, తెలియకుండా ఆయన చేసినవి ఇంకా చాలానే ఉన్నాయి. అవేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.